చేయించింది కాబట్టి ఓం నమో నారాయణాయ. మేమేం చెప్పట్లే, ఇది నువ్వు చెప్తున్నావు మా మనసులో, మాకంటూ అసలు ఏమీ లేదు, ఇది నీ శక్తి, దీనిలో నీకే సమర్పితం, మనసు శరీరం మొత్తం అన్నీ నీకే సమర్పితం. ఓం నమో నారాయణ. ఇది చెప్పేది మేం కాదయ్యా, నువ్వు చెప్పుకుంటున్నావు, మా చేత నువ్వు చెప్పించుకుంటున్నావు. రెండోది శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. ఆ పాదాలు వాటికి శరణు చాలు, మనం ఏమి అన్నీ మొత్తం చూడక్కర్లేదండి. ఒక్క అహంకారాన్ని తగ్గించుకుందాం, మమకారాలు తగ్గించుకుందాం, ఎవరేమన్నా పడదాం, ఏం పర్వాలేదు, నువ్వున్నావు, ఇది దీనికి నువ్వు చూసుకో, మాకేమి తక్కువ, మాకు మంచి చెడు అంతా నీ పాదాలే తండ్రి, నీ పాదాలు శరణాగతి చేస్తున్నాం అంటే రెండో మంత్రం చెప్తామండి. అప్పుడు మనం చెప్పకుండా పాదాల మీద పడిపోగానే ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని ధర్మాలు వదిలేయండి రా. సరే, మీరు పూజలు చేయడమో, తెల్లవారుజామున లేవటమో, తులసి కోసుకోవడం, ఇవన్నీ అన్ని ధర్మాలు వదిలేసి ఒక్క నా పాదాలు మామేకం శరణం వ్రజ, నన్ను పట్టుకోండి. అలా గనక మీరు మిగతా ధర్మాలన్నీ కూడా వదిలేసి నా పాదాలే పట్టుకున్నారనుకో, అహంతా సర్వపాపేభ్యో, మీ పాపాలన్నీ తొలగించేస్తాను, మోక్షయిష్యామి మా శుచ, మీకు మోక్షాన్ని ఇస్తాను. ఇంతకు మించి మాకు ఇంకేం వద్దు. మనకే మనకైనా అదే కదా కావాల్సిందండి. ఏం చేయాలి దీనికి మోక్షం కావాలంటే ఏం చేయాలి? అన్ని ధర్మాలు అన్ని రకాలు, ఇంకెవరిని మిగతా అందరి మాకు మా ఆచార్యులు పాదాలు నీ పాదాలు ఇవే దిక్కు అంటే ఎవరైతే నా దగ్గరికి వస్తారో వాళ్ళకి నేను మోక్షాన్ని ఇస్తానర్రా అని చెప్పారనమాట. ఇలా మూడు మంత్రాలే మనం అడిగాము, ఇవాళ రోజున ఇచ్చాము, ఇచ్చారు స్వామి మనకి. చెవిలో తిరుమంత్రం చెప్పారు, భుజాల మీద శంకుచక్రాలు వేశారు, హృదయంలో పైన ఉన్నటువంటి మణిహారాలు ఏంటండి, లోపల ఉన్న పెరుమాళ్ళకి అలంకారాలు అన్నమాట. ఆ మణిహారాలంటే బంగారం మణిహారాలు కాదండి, మన ప్రవర్తన, మన అహంకారాన్ని వదిలేసి స్వామి ఇంకా మాకేమీ లేదు, నువ్వు తప్ప అనే భావనతో ఆ హృదయంలో ఆ మహాత్ముడి పాదాలు పెట్టుకుని ఆయనకి శరణాగతి చేస్తే చాలు. ఇవి మన నగలు, మెడలో నగలు అనమాట. హృదయంలో ఏముండాలి ఎప్పుడు కూడాను? పరమాత్ముడి పాదాలు పెట్టుకోండి, ఇంకేం మీరేం ఆలోచించద్దు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. సరేనండి. దీంతో పాటు ఇంకేం అడిగిందండి? పాలతో చేసిన పరమాణం. ఇది ఒక్కటే చాలదయ్యా మాకు, నగలు ఒకటే చాలవు, మాకు మంచి పరమాణం చేయించి పెట్టవా అని అడుగుతారండి. ఆ పరమాణం ఎలా చేయాలంటండి? ఆ పాలు చిక్కటి పాలే, పాలల్లో అసలు నీళ్ళే కలపకూడదండి. ఇప్పుడు ఒక గుప్పుడు బియ్యం వేస్తామనుకోండి, కనీసం ఓ ముప్పావు లీటర్ పాలు, అయ్యో చిక్కటి పాలే, పలచటి పాలు కాదు సుమా, పడతాయి ముప్పావు లీటర్ పాలు పడతాయండి. గుప్పుడు బియ్యమే మనం వేసేది.
ఆ బియ్యం అండి ఇంకా కనపడు, మీరు ఉడికించేసరికల్లా మీకు బియ్యం కనపడకూడదు, ఇంకా పాలలో కలిసిపోవాలి ఆ బియ్యం. ఆ తర్వాత దాంట్లో కొంచెం మరి సరిపడా బెల్లం, కొంచెం పంచదార, తర్వాత ఎంత నెయ్యి అంటే ఆ గుప్పెడికి కనీసం ఒక అర కేజీ నెయ్యి అండి. అర కేజీ నెయ్యి పోసి ఇన్ని జీడిపప్పులు ఇన్ని బాదం పప్పులు వేసేసి దాంట్లో పోసేసి అది నైవేద్యం పెడతాం, ఆయనకి పెడతాం. ఇది పెట్టింది ముందు ఆయనకి పెట్టాలి, మనం కనుక తినేది ఏం చేస్తాం ఫస్ట్ ఆయనకే కదా. ఆయనకి పెట్టి ఆయన చేత మనం అందరం తినాలి. ఇప్పుడు మనమంతా ఎక్కడున్నాం? ఆయన పాదాల దగ్గర ఉన్నాం కదా. స్వామి నువ్వు ఆ పరమాన్ని నువ్వు ఆరగించి మా అందరికి కూడా తినిపించవయ్యా అని అడిగామండి. ఏమండి, పరమాన్నంలో బియ్యము పాలు అంటే ఆత్మ పరమాత్మ. మాకంటూ వేరే ఆత్మ కూడా మాకేం లేదు, ఇది నీకు సంబంధించింది నాయన. ఎలాగైతే పాలల్లో బియ్యం ఎలా కలిసిపోయి తీయగా అయిపోయి పరమాన్నంతో ఎలా ఉంటుందో.